రేపు భారత రాజ్యాంగాన్ని మారుస్తానంటుంటే రాజ్యాంగం లేనప్పుడు ముడ్డి చుట్టూ తాటాకులు కట్టి, మూతకు ముంతు కట్టి, చదువుకు దూరం చేసి, గుడికి దూరం చేసి, వేదాలు చదివితే నాలుకలు కోసి, చెవుల్లో సీసాలు పోసి, అంటరాని వాళ్ళని నడుచుకుంటూ వెళ్లే దారిలో కల్లాపులు జల్లిన మా బతుకులు మళ్ళీ మాకు కావాలి. మేము ఎలా బతకాలో తెలుసా? దేవదాసి వ్యవస్థగా మారిపోవాలి. మా ఆడబిడ్డల్ని ఎవరు పడితే వారు అనుభవించాలి. మేమేమైపోవాలా? జోగినీలుగా మారాలి. ఊరంతా మా ఆడబిడ్డల్ని తీసుకొని వెళ్ళిపోవాలి. మళ్ళీ సతీ సహగమనం కావాలి, బాల్య వివాహాలు జరగాలి. మా వాళ్ళందరినీ మీరు ఊచకోతలు కోసుకోవాలి. అప్పుడు మీరు బాగుంటారు, మాకు బుద్ధి వచ్చింది. రాజ్యాంగాన్ని మార్చాలండి. క్రైస్తవులకి ముస్లింలకి ఉండే ఓటు హక్కు రద్దు చేస్తారట. నేను ఆ మాట చెప్పనా? అరే, ఇంత జరిగితేనే, ఓటు హక్కు ఉంటేనే ఒక్క పార్టీ వాడు మాట్లాడాల మన గురించి. మాట్లాడారా?
ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి మనకేం అర్థమవుతుందో మీరే చెప్పండి. ఈయన ఒక పాస్టర్. అంటే ఈయన ఎప్పుడు కూడా ఏం మాట్లాడినా మతాల్ని విధ్వంసాలు సృష్టించే మాట్లాడితేనే తప్ప కానీ మతాలన్నీ మతాలు సమానత్వము, అందరం మనుషులు ఒకటేని, అందరం తినే భోజనం ఒకటేని, అందరం త్రాగే నీరు ఒకటేని, అందరం పీల్చే గాలి ఒకటేని అని ఎవరి దేవుణ్ణి వాళ్ళు మొక్కుకోండి, ఎవడి మనశ్శాంతి వాడికి ఉంటుంది అని చెప్పే విధంగా ఎప్పుడు కూడా ఈయన మాట్లాడరు. ఎప్పుడు కూడా ఈయన మాట్లాడే మాటలన్నీ అంటే మతాల్ని రెచ్చగొట్టి, అంటే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రశాంతంగా ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మత విధ్వంసాలు సృష్టించే మాటలే ఈ పాస్టర్ గారు ఆడుతున్నారు. అంటే ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే ఈయన వీడియోలు చూస్తే అంటే మనకే బాధ అనిపిస్తుంది. అంటే అంత దారుణంగా మాట్లాడుతారు. నేను ఈ పాస్టర్ గారికి ఒక క్వశ్చన్ అడుగుతాను, మీ బైబిల్లో ఏమైనా యేసుక్రీస్తు చెప్పారా? అంటే ఎదుటి మతాన్ని కించపరిచి, ఎదుటి మతాన్ని నాశనం చేసి, ఎదుటి మతంలో ఉన్న కుటుంబాన్ని నాశనం చేయమని మీ బైబిల్లో రాసి ఉన్నారా ఏ అధ్యయనంలోనైనా? అంటే అవతల హిందువు, ఆ హిందువుని కుటుంబం నాశనం చేసండి, ఆ వాళ్ళు ముస్లిమ్స్, ఆ ముస్లిమ్స్ కుటుంబం నాశనం చేయండి అని మీ బైబిల్లో ఎక్కడైనా రాసారా? మీరు మాట్లాడితే ఏంటంటే మేము ఇంతమంది ఉన్నాము, మేము ఇంతమంది, మా తాలూకా సత్తా ఏంటో కూటమి ప్రభుత్వాన్ని చూపిస్తాము. నెక్స్ట్ ఏంటంటే మొన్న ఒక వీడియోలో మీరు ఒక మాట్లాడారు. ఏం మాట్లాడారంటే క్రైస్తవులకి ముస్లిమ్స్కి ఓటక్కు రాజ్యాంగం తీసేస్తుందని మాట్లాడారు. అది ఎంత తప్పుడు మాట. అంటే మీరు ఏం చేస్తున్నారంటే ముస్లిమ్స్ కూడా మీరు మీ దగ్గర మీరు కలుపుకోవడం అనేది చేస్తున్నారు. అంటే ముస్లిమ్స్ కూడా మీతో అంటే మీతో మీ తాలూకా మత విధ్వంసం మాటల్లో వాళ్ళని కూడా కలుపుకొని హిందువులపై అంటే హిందువులపైన రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు. నేను ఇంకో విషయం, మీకు పాస్టర్ గారు కదా, మీ పాస్టర్ అంటే మీ చర్చిలో మీ సంస్థలో ఎంతమంది క్రిస్టియన్స్ ఉన్నారు? ఆ క్రిస్టియన్స్కి అంతమందిలో ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారు? ఆ కుటుంబాలకి మీరు ఏమైనా న్యాయం చేశారా? ముందు ఆ కుటుంబాలకు న్యాయం చేయండి. అంటే మ్యాక్సిమం క్రైస్తవుల్లో చాలామంది పేదవాళ్ళు ఉంటారు. ఆ పేదవాళ్ళ కుటుంబాలకు మీరు ఎంతవరకు న్యాయం చేశారు? వాళ్ళ పిల్లల్ని చదివించారా? లేకపోతే వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు వేయించారా? లేకపోతే వాళ్ళ ఫ్యామిలీకి ముందుకు నడిపించారా? లేకపోతే వాళ్ళకి ఇల్లు కట్టారా? మీరు ఏమైనా చేశారా?
ఎంతవరకు మీరు మతాలను రెచ్చగొట్టే మాట్లాడుతున్నారు తప్ప కానీ వాళ్ళ ముందు మీ మతంలో ఉన్న ప్రతి ఒక్క ఫ్యామిలీకి మీరు న్యాయం చేయండి. మీ చర్చకు వచ్చే ప్రతి ఒక్కరికి మీరు ఒక లైఫ్ చూపించండి. అప్పుడు మతాల కోసం మాట్లాడండి. అంటే ఎవరికైనా ఎప్పుడైనా బ్రతకడానికి మార్గాన్ని చూపించండి తప్ప కానీ మతాలను రెచ్చగొట్టే మాటలు మాత్రం మాట్లాడొద్దండి దయచేసి. ఇంకొకసారి ఇలాగా మాట్లాడితే ఏమవుతుందంటే ఆంధ్ర ప్రశాంతంగా ఉన్న ఈ తెలుగు రాష్ట్రాలు విధ్వంసాలు మొదలవుతున్నాయి. ఇప్పుడు చూడు, పహల్గాంలో ఎంత పెద్ద ఘటన జరిగింది. వాడు ఎంత ఆ ముస్కర్లు ఎంత దారుణమైన పని చేస్తారు మీరు చూసారు కదా. వాళ్ళ కోసం చర్చించండి, ఇలా చేయడం తప్పురా బాబు అని చర్చించండి. అంటే మన దేశంలో ఉగ్రవాది అక్కడ ముస్లిం, అక్కడ హిందూ అని చూడడం లేదు, క్రైస్తవాన్ని చూడడం లేదు, ఆ ముస్లిం అని చూడడం లేదు. ఆ ఉగ్రవాదులకి వాళ్ళకి అందరూ సమానమే, వాళ్ళు పట్టిన గన్కి అందరూ సమానమే. దయచేసి అలాంటి దానికోసం ఆలోచించండి ప్లీజ్. రిక్వెస్ట్, నా రిక్వెస్ట్ ఏంటంటే, అంటే మిమ్మల్ని ఏమి అంటే తప్పుడు మాటలైతే నేను ఆడడం లేదు. దయచేసి ఎప్పుడైనా మత విధ్వంసాలు రెచ్చగొట్టొద్దండి. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham. Please subscribe my channel.